అందరికీ నమస్కారం. The education ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు జేఈఈ మెయిన్స్కి సంబంధించి అప్డేట్ వచ్చింది. కీలకమైనటువంటి అంశాన్ని ఎన్టీఏ ప్రకటించింది. సిటీ ఇంటిమేషన్ సంబంధించినటువంటి కార్డ్స్ ఎప్పుడు వస్తాయి, దాంతోపాటుగా అడ్మిట్ కార్డ్స్ ఎప్పటి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఎగ్జామ్ ఏ ఏ తారీఖుల్లో ఉంటుంది, దానికి సంబంధించిన షెడ్యూల్ ఏంటి, ఇలాంటి వివరాలన్నింటినీ ఎన్టీఏ అధికారికంగా వెల్లడించింది. ఆ వివరాలు తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా ఈసారి జేఈఈ మెయిన్స్ మొదటి సెషన్ కంటే జనవరిలో ఇరవై రెండో తారీఖు నుంచి మొదలు కాబోతున్నటువంటి పరీక్షలకి రికార్డు స్థాయిలో పదమూడు లక్షల ఎనభై వేల మంది రిజిస్టర్ చేసుకున్నారు. గత ఏడాదితో పోలిస్తే ఒక లక్ష అరవై వేల మంది హైయెస్ట్ ఈసారి రికార్డ్ అయ్యింది. చాలా ఎక్కువగా నమోదైనట్టుగా మనం చెప్పొచ్చు. వీళ్ళంతా ఈసారి పోటీ పడబోతున్నారు. గతంతో పోలిస్తే పోటీ పెరుగుతుందని కొందరు అంచనా వేస్తున్నారు. ఎన్టీఏ అధికారికంగా వెల్లడించినటువంటి రిపోర్ట్ ప్రకారంగా ప్రస్తుతం రేపు నాలుగు ఐదు తారీఖుల్లో సిటీ ఇంటిమేషన్ కార్డ్స్ రిలీజ్ కాబోతున్నాయి. సిటీ ఇంటిమేషన్ కార్డు అంటే మీకు ఎక్కడ ఏ సిటీలో ఎగ్జామ్ జరగబోతుంది అన్నటువంటి సమాచారం మాత్రమే అందులో ఉంటుంది. ఇక అసలైంది అడ్మిట్ కార్డు పంతొమ్మిదో తారీఖున అందరికీ విడుదల చేస్తాం. పంతొమ్మిదో తారీఖు నుంచి ఎవరికి వాళ్ళు తమ registration number, date of birth ఉపయోగించి నేరుగా ఎన్టీఏ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు అంటూ అధికారికంగా ఎన్టీఏ ప్రకటించింది. ఇక షెడ్యూల్కి సంబంధించి కూడా మనం చూద్దాం. అడ్మిట్ కార్డు పంతొమ్మిదో తారీఖున వస్తుంది, మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఇక పబ్లిక్ నోటీసులో ఇచ్చినటువంటి దాని ప్రకారంగా ఎగ్జామ్ డేటు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఐదు రోజుల పాటు జరగబోతోంది. మొదట ఇచ్చినటువంటి షెడ్యూల్లో ఇరవై రెండు నుంచి ముప్పై వరకు అని ప్రకటించారు. అందులో జేఈఈ మెయిన్స్ ఎగ్జామ్ మాత్రం పేపర్ వన్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వరుసగా మూడు రోజుల పాటు జరుగుతుంది. ఆ తర్వాత ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు మూడు తారీఖుల్లో సెలవు. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మళ్ళీ నెలాఖరులోగా మళ్ళీ రెండు సార్లు జరిగేదానికి తగ్గట్టుగా షెడ్యూల్ని కన్ఫర్మ్ చేశారు. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ నెలలో జరగబోతుంది. దాని తర్వాత ఇది మళ్ళీ ఫస్ట్ షిఫ్ట్ ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు జరుగుతుంది. ఇది ముందుగానే వెల్లడించారు. అదే షెడ్యూల్ని మరోసారి ఫైనల్ చేశారు. సెకండ్ షిఫ్ట్ అంటే ఈవినింగ్ సెషన్ మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు జరుగుతుంది. ఇక జేఈఈ మెయిన్స్ తర్వాత బీఆర్కు అదేవిధంగా బీ ప్లానింగ్ రెండు అప్లికేషన్ పెట్టుకున్నటువంటి వాళ్ళకి పేపర్ టూ ఏ అంటే బీ ఆర్కిటెక్చర్ సంబంధించి, బీ ప్లానింగ్ సంబంధించి paper two A two B దీనికి సంబంధించినటువంటి వ్యవహారం ముప్పయో తారీఖున ఎగ్జామ్ ఉంటుంది. ముప్పయో తారీఖున సెకండ్ షిఫ్ట్లో టైమింగ్ మీరు చూసుకోవాలి, మూడు గంటల నుంచి ఆరున్నర, ఇది మూడున్నర గంటల పాటు ఉంటుంది పేపరు.
ఇది టూ ఏ టూ బి కూడా మూడున్నర గంటల పాటు ఈ ఎగ్జామ్ జరగబోతుంది. దీనికి సంబంధించినటువంటి వివరాల్ని అధికారికంగా ఎన్టీఏ తన సైట్లో వెల్లడించింది. అడ్మిట్ కార్డ్స్ మాత్రం జనవరి పంతొమ్మిదో తారీఖు నుంచి రిలీజ్ అవుతాయి. పంతొమ్మిదో తారీఖు నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ రిజిస్ట్రేషన్ నెంబరు, మీ డేట్ ఆఫ్ బర్త్ ఉపయోగించి ఎవరికి వాళ్ళే డౌన్లోడ్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అడ్మిట్ కార్డ్స్ అప్పుడు వస్తాయి. ఈ నెల ఫస్ట్ వీక్లో మాత్రం ఖచ్చితంగా అందరికీ సిటీ ఇంటిమేట ఇంటిమేషన్ కార్డ్స్ రాబోతున్నాయి. ఇది జేఈ మెయిన్స్కి సంబంధించి జనవరి సెషన్కి సంబంధించి లేటెస్ట్ ఎన్టీఏ ఇచ్చినటువంటి update. Thank you for watching. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇదే విధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి.